అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ స్నేహితులారా, దయచేసి లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఎప్పటికీ ఉంటుంది. కర్కాటక రాశి వారి డిసెంబర్ నెల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వీరికి టైం మొదలైందని చెప్పుకోవాలి. జాతకంలో అద్భుతమైన మార్పులు జరగబోతున్నాయి. వీళ్ళు ప్రేమించినటువంటి వాళ్ళు కూడా వీరి జీవితంలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇన్నాళ్ళు పడ్డ కష్టానికి వీరికి మంచి ఫలితం అనేది రాబోతోంది. మరి ఎలాంటి మార్పులు అనేవి కలుగుతాయన్నది చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. అయితే దుర్గాదేవి జ్యోతిష్యాలయం ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, వివాహ సమస్యలు, చేతబడి నివారణ, వ్యాపార సమస్యలు, ఎటువంటి సమస్యకైనా వంద శాతం గురువుగారి దగ్గర పరిష్కారం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి ఫోన్ చేయండి. గుప్త నిధుల సమస్యకు కూడా పరిష్కారం గురువుగారు చూపిస్తారు. కర్కాటక రాశి వారికి డిసెంబర్ నెల ఫలితాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. మరి వీరికి గత పదకొండు నెలలతో పోల్చుకుంటే వీరు చాలా ఇబ్బందులు పడుతూ ఆర్థికంగా ముందుకు వెళ్ళలేక, అనుకున్న పనుల్లో దెబ్బతింటూ, వ్యాపారాల్లో కూడా పెద్దగా కలిసిరాక, పది రూపాయల జీతం అయితే పదిహేను రూపాయలు ఖర్చు చేస్తూ వారు ఆదాయానికి మించిన ఖర్చులు పెడుతూ చాలా రకాలైనటువంటి సమస్యల్లోనే వాళ్ళు ఇప్పటి వరకు జీవితాన్ని నడుపుతూ వస్తున్నారు. వీళ్ళను చూసి వీళ్ళ బంధువులు, స్నేహితులు, మిత్రులు వీళ్ళందరూ కూడా ఎంతో అవమానం చేశారు. వీళ్ళని చిన్న చూపు చూడడం, సమాజంలో తక్కువ చేసి మాట్లాడడం, డబ్బు లేదని అనేక రకాలుగా వీరిని కించపరచడం, ఇలాగా అనేక రకాలుగా చేశారు. కర్కాటక రాశి వారిలో అందరికీ ఇలాగైనా ఉందా అంటే లేదు. ఎనభై శాతం మంది ఇబ్బందుల్లోనే ఉన్నారు. కేవలం ఒక ఇరవై శాతం మంది మాత్రమే ఒక మంచి స్థాయిలో ఉన్నట్టు ఈ రాశి వారికి కనబడుతుంది. మరి ఈ రాశి వారికి వ్యాపారంలో కానీ, బిజినెస్ల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ ఎందుకు మంచి స్థాయిలో నిలబడలేకపోతున్నారు అంటే వీరి జాతకంలో కొన్ని గ్రహ దోషాలు, శనిగ్రహ ప్రభావం అనేది అధికంగా ఉంది. అది ఈ ఒకటో తారీఖు డిసెంబర్ నుంచి తొలగిపోయేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఒకటో తారీఖు అమావాస్య గురుగ్రహం అనేది వీరి జాతకంలోకి ప్రవేశించబోతుంది. వీరికి అక్కడి నుంచి టైం మొదలైందనే చెప్పుకోవాలి. జాతకంలో అద్భుతమైన మార్పులు, ప్రతి మనిషికి కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి మార్పు ఆర్థిక మార్పు. ధనమై ధనం అనేది అధికంగా ప్రతి మనిషి దగ్గర ఉంటుందో అతనికి ధైర్యము, ఆరోగ్యము, మనశ్శాంతి అన్నీ కలుగుతాయి.
గౌరవ మర్యాదలు కూడా దక్కుతాయి. మరి వీరికి వీరి యొక్క జాతకంలో వచ్చినటువంటి విపరీతమైనటువంటి మార్పు ఏ స్థాయిలో ఉందన్నది మనం తెలుసుకుందాం. వీరికి విపరీతంగా ధనం కలిసి వస్తుంది. మరి డబ్బులు కలిసి వస్తాయంటే రోడ్డు మీద వెళ్తే దొరకవండి. మీరు చేసేటువంటి వ్యాపారాలలో గతంలో కన్నా శ్రద్ధ వన్ పర్సెంట్ పెంచండి, అద్భుతమైనటువంటి ఫలితాలను మీరే చూసి ఆశ్చర్యపోతారు. మా జీవితాలు ఇంతే, మేము ఎదగం, మా స్థాయి ఇంతే అనుకున్నటువంటి కర్కాటక రాశిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక మంచి స్థాయిలోకి వెళ్ళిపోతారు. వ్యాపారంలో చేసేటువంటి వారు తెలివి ఉండి సామర్థ్యం ఉండి కలిసి రావట్లేదని బాధపడేటువంటి వారికి చింతించాల్సిన సమయం లేదు. మీకు రూపాయి పెట్టుబడి పెడితే వంద రూపాయలు వచ్చేటువంటి అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ఇతర పెట్టుబడులు ఏదైనా సరే మీకు పదింతల లాభాన్ని చేకూర్చేటువంటి అవకాశం కర్కాటక రాశి వారికి అద్భుతంగా కనబడుతుంది. ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వారికి, నిరుద్యోగులకి మంచి ఉద్యోగాలు వచ్చి మంచి స్థాయిలోకి వెళ్ళిపోతారు. అలాగే సాఫ్ట్వేర్ రంగాల్లో పనిచేసేటువంటి వారికి, ఇండియాలో ఉండి పనిచేసే వాళ్ళకి జీతాలు పెరుగుతాయి, లేదా కొత్త కంపెనీల్లోకి మారుతారు. మిగతా వాళ్ళు ఇతర దేశాలు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళకి ఇతర దేశ అవకాశాలు వస్తాయి. వ్యాపారాలలో చిన్న చిన్న వ్యాపారులకి, చిరు వ్యాపారులకు కూడా విపరీతంగా ధనం కలిసి వస్తుంది. జనాలు జనాల్లో గుర్తింపు అనేది కూడా వస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్లో కూడా బాగా కలిసి వస్తుంది. సినిమా పరిశ్రమ, వ్యా రాజకీయ పరంగా ఉన్నటువంటి వారికి తగిన మంచి గుర్తింపుతో వాళ్ళు దూసుకెళ్తూ ఉంటారు. మీకు డిసెంబర్ ఒకటి నుంచి అదృష్టం అనేది అద్భుతంగా పట్టబోతోంది. కాబట్టి మీరు అద్భుతంగా జీవితంలో ముందుకు నెట్టుకొచ్చేటువంటి అవకాశం చాలా బాగా కనబడుతుంది. ఆర్థికంగా మీరు బలంగా ఎదుగుతారు. ఎవరైతే మిమ్మల్ని అవమానపరిచారో వాళ్ళే మీ దగ్గరికి డబ్బులు అప్పు కోసమో దేనికోసం వచ్చి హండ్రెడ్ పర్సెంట్ మీ ముందు తల ఉంచుతారు. ఓహో, వీరు కర్కాటక రాశి వారంటే తేలిక కాదు, వీరు పట్టిన పట్టుని వదలరు అని వాళ్ళకి నిరూపితం అవుతుంది. ఎంత టాలెంట్ ఉన్నా కూడా అదృష్టం అనేది తోడవాలి. ఆ అదృష్టం అనేది మీకు తోడు కాబోతోంది కాబట్టి ఈ స్థాయికి మీరు చేరుకుంటారు. చాలా డిసిప్లిన్గా ఎదగడం అనేది చాలా మంచిది. అయితే వీరు ప్రేమలో ఎక్కువగా విఫలమవుతూ ఉంటారు. మరి ప్రేమలో ఎక్కువగా విఫలమవుతూ ఉంటే వీరు ప్రేమించిన ఆడవాళ్ళు ఉంటే మగవారిని ప్రేమిస్తారు, మగవాళ్ళు ఆడవారిని ప్రేమిస్తారు. కర్కాటక రాశిలో ఉన్నటువంటి ప్రేమలు ఎక్కువగా విఫలమైపోతూ ఉంటాయి. మరి ఎక్కువగా విఫలమైపోతున్న ప్రేమలు ఎందుకు వీరికి కలిసి రావట్లేదు, ఎందుకు విడిపోతున్నారు, మా దురదృష్టం అనుకుంటూ ఉంటారు. కాదండి, మీరు ప్రేమించేది చాలా జెన్యున్గా ప్రేమిస్తారు. మీ ప్రేమను ఎదుటివారు కావాలనే ఈర్ష్యతో అవతల వాళ్ళని, మీరు మగవారైతే అవతల అమ్మాయి అందంగా ఉన్నా లేదా మీకు మంచి వ్యక్తి పార్ట్నర్గా వచ్చాడు అని ఈర్ష్యతో మీ నుంచి దూరం చేసి వాళ్ళు ఇష్టపడేలాగా చేసుకొని మీ గురించి చెడుగా చెప్పి, మీ గురించి చెడ్డగా చెప్పి, మీరు నమ్మిన స్నేహితులే మిమ్మల్ని మోసం చేసి మీ జీవితంలోంచి వాళ్ళని పక్కకు లాగేస్తూ ఉంటారు. మరి ఇలాంటి వాళ్ళు వల్ల మీకు ప్రేమ అన్నది బ్రేకప్ అయిపోతుంది. ఇంకొంతమందికి వారి వారి యొక్క మాట తీరు కుదరక, లేదా వారి యొక్క అనుమానాస్పదమైనటువంటి మాటల ద్వారా కానీ వాళ్ళని అర్థ సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల, ఆ మిస్టేక్ల వల్ల వాళ్ళు విడిపోతూ ఉంటారు. మరి ఇలా విడిపోయి కలవాలని ఎంతో ప్రయత్నం చేసి నిద్రలు పట్టక, మనశ్శాంతి లేక ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమవుతున్నటువంటి వారికి ఇక్కడున్న అఘోరా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీరు ప్రేమించినటువంటి వాళ్ళని దక్కిచ్చే బాధ్యత ఈ గురువు గారిది. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. అయితే ఇలా ప్రేమించి విడిపోయినటువంటి వాళ్ళు కూడా ఈ డిసెంబర్లో కలుసుకునేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఈ స్త్రీ వల్ల కూడా మీకు చాలా బాగుంటుంది. కానీ కర్కాటక రాశి వారికి పాపం ఇన్నాళ్ళు పడ్డ కష్టానికి తగ్గ ఫలితం రాలేదని బాధపడుతూ ఉంటారు. మీకు ధనలక్ష్మి, మీరు ఇష్టపడ్డ వ్యక్తి రెండు మీ జీవితాల్లోకి రాబోతున్నాయి. అద్భుతాలు మీరే సృష్టిస్తారు. మీ తెలివితేటలు, ధైర్యంతో మంచి స్థాయిలోకి వెళ్తారు. అప్పులన్నీ తీరుస్తారు. నూతన వాహనాలు, బండ్లు అన్నీ కొనేటువంటి అవకాశం ఉంది. సంతానం లేనటువంటి వారికి సంతాన యోగం కలుగుతుంది. అలాగే వివాహాలు జరగనటువంటి వారికి వివాహాలు జరిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అట్లాగే పెళ్ళిళ్ళు కానిటువంటి వారికి కూడా పెళ్ళిళ్ళు అవుతాయి. సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది. మనశ్శాంతి, ఆరోగ్యంతో చాలా బాగుంటారు. కానీ మీ శత్రువులు ఎప్పుడు మిమ్మల్ని తొక్కాలని చూస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. మీ మీద అపండాలు వేస్తూ ఉంటారు. మధ్యవర్తం చేయడం, ఎదుటి వాళ్ళకి అప్పివ్వడం లాంటి పనులు అసలు చేయకండి. చాలా జాగ్రత్తగా ఉండి మీకు ఎటువంటి జ్యోతిష్య సందేహాలున్నా, ఎటువంటి సమస్యలున్నా, గుప్త నిధుల పరిష్కారాలకైనా, చాతబడి నివారణలకైనా, ఆరోగ్య సమస్యలకైనా, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలకైనా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా డౌట్లు ఉన్నట్టయితే కామెంట్ చేయండి. మా వీడియోని దయచేసి లైక్ చేయండి.